చాలామంది కూడా ఈ గురుకుల ఫలితాలకు సంబంధించినటువంటి ఇష్యూ మీద ఒక తర్జన భర్జన నడుస్తూ ఉంది. చాలామంది పురుష అభ్యర్థులు అయితే నిన్న నుంచి మెసేజ్ పెడుతున్నారు, ఫోన్ కాల్ చేస్తారు, ఏదో మహిళా అభ్యర్థులు బోర్డు దగ్గర ఏదో చేసిరంట, ఏందన్నా ఏందన్నా అసలు ఏం నడుస్తుంది, అసలు ఫలితాలు ఎట్లా వస్తాయి, హారిజంటల్ పరిస్థితి ఏంది, ఇది ఏంది, కోర్టు కేసు ఏమైంది, మరి ఎట్లయితుంది, ఏం సంగతి అని చెప్పేసి ఓ పెద్ద అటు ఇటు అయితే మన లోటలా రాళ్ళేసి లోడ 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 అన్నట్టుగా అంటే ఒక శబ్దం అంటే చెవులల్లా అట్లా అయిపోతూ ఉంది. సరే, అందరి కోసం ఒక వీడియో చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో మెయిన్ కాంటెంట్ ఏంటంటే, నిన్న మహిళలు ఫస్ట్గా వాళ్ళు వాళ్ళు మాట్లాడినటువంటి రెండు కామెంట్స్ మాట్లాడిన తర్వాత రిజల్ట్స్ ఏందన్నా మనం మాట్లాడదాం. డెఫినెట్లీ ఫస్ట్ వాళ్ళు ధర్నా చేస్తూ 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 రెండు లైన్లు మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, ఫస్ట్ది హారిజాంటల్ రిజర్వేషన్ అమలు అది రద్దు చేయాలని, హారిజాంటల్ అనేది రద్దు చేయాలి అని డిమాండ్ చేసింది ఆ సోదరి. ఇంకోటి ఏంటంటే, ఇది చాలా భయానకమైనటువంటిది, ఎట్లా అంటే హడలెత్తిపోయేటువంటి డిమాండ్ ఇది. ఈ డిమాండ్ ప్రపంచంలో ఎవ్వరు పెట్టలేదు ఇంతవరకు. ఈ డిమాండ్ అనేది చరిత్రలో నిలిచిపోయే డిమాండ్. ఈ డిమాండ్ అనేది కని విని ఎరగని రీతిలో ఈ ప్రపంచాన్ని మొత్తం కూడా గడగడలాడించి రానున్న భవిష్యత్ తరాలని అసలు బెంబేలెత్తిచ్చేటువంటి డిమాండ్ ఇది. మామూలు డిమాండ్ కాదు, ఆషామాషి డిమాండ్ కాదు. ఇటువంటి డిమాండ్ ఇంతవరకు వినలేదు, కనలేదు, అసలు చూడలేము, చూడబోము కూడా. అంత అద్భుతమైన డిమాండు. ఇక ఎవరైనా సరే ఈ డిమాండ్ చూస్తే ఇక అసలు అది ఎట్లా అంటే కోమాలా పోయినాడు కూడా ఈ డిమాండ్ వినాగానే లేచి కూర్చొని ఏంది ఇది అని చెప్పేసి కళ్ళు ఇటు ఇటు అనుకొని, నా రాజ్యం ఏమైపోయింది, నేను రాజుని కదా మంత్రిని కదా అని చెప్పేసి ఏదో ఆహనా పెళ్ళి అంటే సినిమాలో అదేదో ఉంటా చూసినావా, అవి అట్లాంటి బెంబేలెత్తేటువంటి ఒక సెన్సేషనల్ డిమాండ్ ఇది. ఏందా డిమాండ్ అనుకుంటారా? ఆ వీడియో చూసిన వాళ్ళకి తెలుసు అది ఆల్రెడీ. సున్నా మార్కులు వచ్చినా కానీ మాకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఎట్టుంది డిమాండ్? అదిరిపోలా పోలా అదిరిపోలా? ఎక్సలెంట్ డిమాండ్ కదా. ఇట్లాంటి చిల్లర డిమాండ్లు దట్ మళ్ళీ హారిజాంటల్ రద్దు చేయాలంట. ఓ సోదరిమని, ఈ రాష్ట్రంలో హారిజాంటల్ రిజర్వేషన్ సిస్టమ్ అమలే చేస్తలేరు. అమలు చేయనటువంటి సిస్టాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చి రద్దు చేయాలి?
ఎస్, ఎందుకింత మీరు అజ్ఞానంలో ఉన్నారు? ఎందుకింత మీరు తెలియనితనము, అమాయకత్వమా ఏందో నాకు అర్థం కాదు తల్లి. మీరు పుట్టుకున్న ఏదైనా జాబ్ వచ్చి మీరు ఏ స్కూల్ కాడ పోతే ఈ పుట్టుకున్న ఈ వీడియో చూస్తే ఈ మేడమేరా సున్నా మార్కులు వచ్చినా కానీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసి కొట్లాడింది ఈ మేడమే అంటే మనకు కూడా సున్నా మార్కులే వస్తాయిరా అయ్యా. సున్నా మార్కులు వచ్చి ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు చదువు చెప్తే సున్నా మార్కులు రాకపోతే ఇంకా నయ్యం నెగిటివ్ మార్కులు నెగిటివ్ మార్కులు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అన్న సందర్భాలు ఉంటాయి. ఇవి ప్రధాన డిమాండ్లు వాళ్ళవి. మిత్రులారా, ఎప్పుడైనా మనం ఒక డిమాండ్ చేస్తున్నామంటే, ఒక ప్రపోజల్ మీద మనం పోరాటం చేస్తున్నామంటే ఆ ప్రపోజల్ అనేది న్యాయబద్ధంగా ఉందా లేదా అని చూడాలి మనం. ఫస్ట్ థింగ్, ఈ న్యాయబద్ధమైనటువంటి ప్రపోజల్కి, న్యాయబద్ధమైనటువంటి ఈ డిమాండ్కి రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు దానికి సపోర్టింగ్గా ఉన్నదా లేదా చూడాలి. అంటే అది రాజ్యాంగబద్ధమేనా అని చూడాలి. ఈ న్యాయబద్ధము కాకుండా రాజ్యాంగబద్ధము కాకుండా గుడ్డి బద్ధం, ఇది ఎడ్డి బద్ధం అంటారు దీన్ని, సున్నా బద్ధం అంటారు దీన్ని, సున్నా సిద్ధాంతం అని చెప్పాలి. గణిత సిద్ధాంతంలో సున్నా సిద్ధాంతం అని ఉంటుంది. రిజర్వేషన్లో సున్నా సిద్ధాంతం అని పెట్టాలి వీళ్ళ కోసం. రిజర్వేషన్లో సున్నా సిద్ధాంతం అని పెట్టాలి. సున్నా సిద్ధాంతం. ఈ సున్నా సిద్ధాంతంలో సున్నా మార్కులు వచ్చిన వాళ్ళకు ఉద్దా ఉద్యోగాలు ఇవ్వాలి, భవిష్యత్ తరాల జీవితాలను మొత్తం కూడా సున్నామయం చేయాలి. ఎడ్డి జీవితాలు కాకపోతే గుడ్డి జీవితాలు కాకపోతే ఇంకేమంటారండి దీన్ని? హారిజాంటల్ రిజర్వేషన్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల మహిళల యొక్క ఉద్యోగాలు పోవు. ఇంకొక మాట కూడా అన్నది మర్చిపోయినా, మహిళల ఉద్యోగాలు జెంట్స్కి మెన్స్కి ఇవ్వద్దు అని ప్రధానమైన డిమాండ్ ఇది. నా క్వశ్చన్ ఏంటంటే, చాలామంది నా సోదరిమణులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను చూడండి. నా డిమాండ్ ఏంటంటే, అంటే నా యొక్క క్వశ్చన్ ఏంటంటే, ఫస్ట్ అసలు రాజ్యాంగబద్ధంగా ఉమెన్కి అసలు రిజర్వేషన్ ఉందా అని నా క్వశ్చన్. ఉమెన్కి రిజర్వేషన్, ఉమెన్ పోస్టులు ఉన్నాయా అసలు? నా క్వశ్చన్, ఉమెన్కి పోస్టులు ఉన్నాయా? రాజ్యాంగబద్ధంగా ఉమెన్కి పోస్టులే లేవు, రిజర్వ్డ్ పోస్టులు లేవు. మరి రిజర్వ్డ్ పోస్టులు లేనటువంటి ఈ ఉమెన్ సంబంధించినటువంటివి మరి మెన్కెట్ట కేటాయిస్తారు అనేది పెద్ద డౌట్. ఇంత తెలవకుండా పోయి బూర్కులో పోవడం ముంగల రిజల్ట్స్ we want, ఇది చేయొద్దు అది చేయొద్దు అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. అంటే only answers are not accepted.